ఎండాకాలం టైంలో రేకుల ఇంటికి ceiling చేద్దాం అని చెప్పేసి ఆలోచనతో ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. అది ఎలాగంటే చాలా వరకు ceiling చేయించుకుందాం అని చెప్పేసి ఆలోచన రాగానే ఫస్ట్గా వచ్చేసరికి మన మైండ్లో ఒకటే ఒకటి మెదులుతుందండి, pop ceiling చేయించాలా లేదంటే zypsum ceiling చేయించాలా, ఈ రెండిట్లో ఏదో ఒకటి అయితే చూస్ చేసుకోవడానికి చాలా వరకు ఇష్టపడతారు. ఎందుకంటే pop కానీ zypsum కానీ ఇవి వచ్చేసరికి వాల్ కేర్ పెట్టి పెయింటింగ్ చేసుకున్నా లేదంటే లైటింగ్ పెట్టుకున్నా కానీ చూడడానికి బాగుంటాయి అని చెప్పేసి ఇవైతే వాడడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు. నా సజెషన్ ఏంటి అంటే నేనైతే రెండు కూడా వద్దనే చెప్తానండి. ఎందుకంటే రేకుల ఇంటికి ఎప్పుడైనా నమ్మటానికి లేదు. మనకి బోల్ట్ల దగ్గర వాటర్ లీకేజ్ కానీ లేదంటే ఎక్కడన్నా పగుళ్ళు చూపించిన చోట వాటర్ లీకేజ్ కానీ అటువంటివి అయితే వస్తూ ఉంటాయి. pop కానీ zypsum కానీ తడిచినాయి అంటే మాత్రం సీలింగ్స్ అయితే పాడైపోతుంటాయి, ఇవైతే గుర్తుంచుకోండి. అదే ఒకవేళ మీరు ఖచ్చితంగా చేయించుకోవాలంటే మాత్రం wpc లేదంటే thermacol ceiling అయితే చేయించుకోండి, రెండు అయితే బాగానే ఉంటాయి. మేము కొంచెం బడ్జెట్ కూడా పెట్టుకోదలుచుకున్నాము, మనకి ఎక్కువగా లైఫ్ రావాలి, చూడడానికి కూడా లుక్ బాగుండాలి అంటే మాత్రం wpc ceiling అయితే చేయించుకోండి. అదే ఒకవేళ తక్కువ బడ్జెట్లో అయిపోవాలంటే మాత్రం thermacol ceiling ట్రై చేయండి, బాగుంటుంది.